ఈయన పైన ఏం చేస్తాండు? ఇప్పుడు పైకి పోయి ఎవరు పిలవాలి నన్ను? చిన్న ఒకసారి సెల్లి ఫోన్ చేసి ఇస్తా.
కోండు కోయ్ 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 ఏయ్.
హలో,
మీరంటే నాకు బాగా ఇష్టం.
మీరంటే కూడా నాకు చాలా ఇష్టం అండి.
అవునా? మీకు పెళ్ళయిందా?
ఇంకా కాలేదండి. నా మనసుకు నచ్చిన అమ్మాయి ఇంకా దొరకలేదండి. సెర్చ్ చేస్తున్నాము, తిరుగుతున్నాము. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. నాకు మంత్లీ రెండు లక్షలు వస్తుంది. నేను మామూలుగా టీకి టిఫిన్లకి వన్ ల్యాక్ దాకా ఖర్చు చేస్తాను మంత్లీ. అలాగా.
ఓ సూపర్ అండి. ఇప్పుడు మీరు ఎక్కడున్నారండి?
నేనా అండి? అది ఫైవ్ స్టార్ హోటల్లో లంచ్ చేద్దామని వచ్చానండి. మీరు ఎక్కడున్నారు?
నేనా అండి, మీరున్న ఫైవ్ స్టార్ హోటల్ కిందనే ఉన్నా, మీ కొరకు చూస్తున్నా.
పెళ్లి కాలేని కమలకి పెళ్లి చేస్తానన్న ప్రీతి.
హాయ్ అండి, మీకు ఇంకా పెళ్ళి కాలేదా? కిందికి రండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.